Q nine న్యూస్కు స్వాగతం. మోర్తాడ్ మండల కేంద్రంలో మొండివాగు వద్ద చేపలు పట్టడానికి వెళ్లి బ్రతుకు తెరువు కోసం వచ్చిన వ్యవసాయ కూలీ గాయచోటి సురేష్ నలభై సంవత్సరాలు వ్యక్తి గల్లంతు అయిన రెండో రోజు మృతదేహం లభ్యం. ఎస్ఐ భూంపల్లి విక్రమ్, ఆర్ఐ రంజిత్ గజ ఈతగాళ్ల సహాయంతో రెండో రోజు మృతదేహం లభ్యమైందని వారు తెలియజేశారు.
సరిగ్గా ఇదే టైంకి సాయంత్రం నాలుగు గంటలకి నిన్న తప్పిపోయిన వ్యక్తి పేరు సురేష్, గైక్వాడ్ సురేష్, తండ్రి పేరు లాలయ్య, కామారెడ్డి జిల్లా వాసి. మద్యం సేవించి చేపలు పట్టడానికి వెళ్ళి ప్రమాదవశాత్తు నీటిలో పడిపోవడం జరిగింది. సో గజ ఈతగాళ్ళ సహాయంతో, మరి పోలీసు వారి సహకారంతో, స్థానికంగా ఉన్న శాఖల వారి సహాయంతో రెవెన్యూ బృందం అందరం కలిసి వెతికి పట్టుకోవడం జరిగింది. బాడీని తీసాము, వెనక్కి తీసాము. సో ఇటు విషయాన్ని మీకు ధృవీకరిస్తా ధృవీకరించడం జరుగుతుంది. Thank you.
Gaikwad Suresh అతను వాళ్ళది మద్నూరు మండల్, కామారెడ్డి డిస్టిక్. ఇక్కడ వ్యవసాయ కూలీగా పనిచేయడానికి గత రెండు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారు. నోముల చిన్న గంగారాం అనే దగ్గర వ్యవసాయ కూలీగా పనిచేస్తున్నారు. నిన్న సాయంత్రం మూడు మూడు అందాజ మూడు గంటల సమయంలో చేపలు పట్టడానికి నచ్చంలా జారి పడిపోయాడు. నిన్న నుంచి మా గజ గజ ఈతగాళ్ళ సహాయంతో వెతుకుతూ ఉన్నాము. ఇవాళ పొద్దున నుంచి ఆ బీహార్ నుంచి వచ్చిన ఒక నలుగురు గజ ఈతగాళ్ళు దీన్ని పట్టుకోవడం జరిగింది. దీన్ని పంచనామా చేసి పిఎంఈ చేసి బాధితులకు అప్ప అప్పగించడం జరుగుతుంది. అలాగే ఇలా జరగకుండా morthad మండల ప్రజలందరూ ఈ వాగుల చుట్టూ తిరగడం, వాగులలో పోవడం, చెరువుల చెరువుల దగ్గర చేపలు పట్టుకోకుండా ఈ వర్షాలు తగ్గే వరకు కొంచెం ఇంట్లోనే ఉండాలని కోరుతున్నాం. Thank you.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.